Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity అనే ఈ సిరీస్కు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ సంఘంలో వెలుగు జిలుగులు, ఎమోషనల్ సాంగ్స్, మ్యూజిక్, తర్వాత అందరినీ కూడా ఉత్తేజపరిచే టెస్టిమనీస్, అరుపులు, కేకలు, కేకలతో కూడిన ప్రసంగాలు, డ్రమ్ బీట్స్, జాజ్ బీట్స్ ఇలాంటివన్నీ ఉంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈరోజు మన కోసమే ఈ వాక్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందుగా ప్రార్థించుకుందాం. Let us see the details. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మీ వాక్య భాగంలో నుంచి ఈ ఉదయకాలమందు యోహాను సువార్తలో రాయబడి ఉన్నటువంటి వాక్య భాగమును మేము ధ్యానించుచుండగా మా ప్రియులతోనూ మాతోనూ మాట్లాడమని, మా పరిస్థితిని, మా సంఘ పరిస్థితిని మేమందరం కూడా అజ్యూమ్ చేసుకొనుటకు, రియాలిటీని మేము తెలుసుకొనుటకు మాకు సహాయము అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Praise God, and I would like to welcome you to the meditation once again. యోహాను సువార్త 6వ అధ్యాయంలో 51 నుంచి 59 వచనాల వరకు, వచనాల మధ్యలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాము. యేసు ప్రభువు 6:35లో వారితో అంటున్నారు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు అని చెప్పారు. 51వ వచనంలో పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. యేసు ప్రభు చేసినటువంటి ఈ ఉపన్యాసంలో నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో చెప్పుచున్నాను అనెను. మనం గనక ఏన్షియంట్ వరల్డ్లో జన్మించి ఉంటే, లేదు అంటే ఓల్డ్ టెస్టమెంట్ పీరియడ్లో మనం గనక జీవించి ఉంటే, ఈ వాక్య భాగం అర్థం చేసుకోవడం అంత కష్టతరమైన విషయం ఏమాత్రం కూడా కానే కాదు. Let us talk about the pagan ancient world. వారికి ఉన్నటువంటి ఈ ఆరాధనా పద్ధతులు ప్రాచీన ప్రపంచంలో, యూదులకు కాదు, ప్రాచీన ప్రపంచంలో ఇతర మతాల యొక్క ఆరాధనా క్రమం, ఆరాధనా పద్ధతులు, భగవంతునితో వారు అన్యోన్యమైన సహవాసం, ఫెలోషిప్ కలిగి ఉండటానికి ఏం చెయ్యాలి అని చెప్తూ ఉండేవారో, ఏం చేస్తూ ఉండేవారో మొట్టమొదటిగా పరిశీలన చేసినాక అప్పుడు ఓల్డ్ టెస్టమెంట్లో జరిగినటువంటి లేదంటే ఉన్నటువంటి ఆచారాల వెలుగులో ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, carefully planned or calculated lighting, వెలుగు జిలుగులు ఉండటం, తర్వాత అరేంజ్ చేయడం, ప్రణాళికాబద్ధమైనటువంటి వెలుగు జిలుగులు, తర్వాత సెన్షువస్ ఇన్సెన్స్ అనగా మన పంచేంద్రియాలను ప్రభావితం చేసే ధూప ద్రవ్యాలను ఉపయోగించి ఆ వాసనలతో భక్తులను ఆకర్షించటం, ఎక్సైటింగ్ మ్యూజిక్ అనగా ఉత్తేజపరిచేటువంటి సంగీతం, అద్భుతమైనటువంటి అర్చన క్రమం లేదంటే జపక్రమం, దీనిని వండర్ఫుల్ లిటర్జీ అని అంటాము. ఇదంతా కూడా it's a combination of hypnotism and self hypnotism. Hypnotism అంటే వశీకరణ లేదంటే సమ్మోహన పరిచేటువంటిది. ఒక భక్తుని దేవతాలయాలలో ఆకర్షించడం కోసం, వశీకరణ చేసుకోవడం కోసం సమ్మోహనపరిచి వారిని దైవత్వంతో ఏకమైపోయే విధంగా వారి యొక్క ఎమోషన్స్ని రెచ్చగొట్టడం, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి హాలుసినేషన్ని క్రియేట్ చేయటం, అనగా మానసిక విభ్రాంతిని కలుగ చేయటం అనేది ఏన్షియంట్ పేగన్ రిలీజన్స్లో, లేదంటే వీటిని మిస్టరీ రిలీజన్స్ అని మనం అంటాం. భక్తులకు భగవంతునితో అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండటానికి ఒక ప్యాషన్ ప్లేని వారు ప్లే చేస్తూ ఉండేవారు, ఇమోషనల్ ప్లేని. ఇది వారికి ఎరగా వేస్తూ ఉండేటువంటి వారు. ఈ ప్రణాళికబద్ధమైన వశీకరణ చేయటానికి ఒక పెద్ద ప్రాసెస్నే వారు చేస్తూ ఉండేవారు. ఆ ప్రాసెస్ ఏంటంటే, ముందుగా వీరు అనేక రకములైన శుద్ధీకరణ ఆచారాలు పాటించవలసి ఉంటుంది. They have to undergo ritual purification process. ఆచారబద్ధమైన శుద్ధీకరణ వారు పొందవలసి ఉంటుంది. ఆ తర్వాత వారు ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. ఇంకా అనేకమైనవి వారు శరీర సుఖాలను పరిత్యజించాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఒక పీరియడ్ ఆఫ్ టైంలో వారికి వారు చేసేలాగా ఏర్పాటు చేసి భక్తులను మీకు భగవంతుణ్ణి చూపిస్తాము, you will have communion with God, భగవంతునితో అన్యోన్యమైన సన్నిహితమైన సంబంధాన్ని మీకు మేము ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా చేస్తాము అని వారు ఆ దినాలలో భక్తులను మాయ చేస్తూ ఉండేటువంటి వారు, విభ్రాంతికి గురి చేస్తూ ఉండేటువంటి వారు. ఎప్పుడైనా మనం ఎప్పుడు వెళ్ళమనుకోండి, ఎక్కడైనా మనం ఒకవేళ చూచినా విన్నా కూడా ఇప్పుడు రాత్రిపూటల్లో పబ్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఇప్పుడు మన దేశంలో మన రాష్ట్రంలోనికి కూడా ఈ వచ్చేసింది ఈ వెస్ట్రన్ కల్చర్. ఇందులో వారు ఒక ప్రణాళికబద్ధమైనటువంటి drum beats, jazz beats, music, పాటలు, ఎమోషన్స్ని వారు రెచ్చగొట్టే విధంగా పెట్టి దానితో పాటుగా మద్యాన్ని ఇచ్చినప్పుడు స్త్రీ పురుషులు వారి ఇష్టం వచ్చినట్లుగా వారి శరీరము ఏం చేస్తుందో తెలియని విధంగా మానసికమైన ఒకలాంటి పరిస్థితిలోనికి లేదంటే ఒకలాంటి ట్రాన్స్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తూ ఉంటారే ఈ పబ్స్లో. అలాగూ ఆ దినాలలో మిస్టరీ రిలీజన్స్ వారి యొక్క దేవతాలయాలలో ఇటువంటి పనులను చేస్తూ ఉండేవారు. అన్ఫార్చునేట్గా మనం కూడా ఇప్పుడు క్రైస్తవ సంఘములలో ఇదే పద్ధతిని మనం చూస్తున్నాం. దేవునితో మనం అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండాలి అంటే మనకు డ్రమ్ బీట్స్ అవసరం లేదు, వాయిద్యములు అనగా మన ఇమోషన్స్ని ప్రేరేపించేటువంటి వాయిద్యాలు, లేదు అంటే అరుపులు, కేకలు, లైటింగ్స్, ప్లానెడ్ లైటింగ్స్ మనకి అవసరం లేదు. డ్రామాలు వేసేటప్పుడు రంగురంగుల ఒక కలైడోస్కోపిక్ వ్యూ వచ్చే విధంగా రంగురంగుల చక్రాన్ని ఒకదాన్ని తిప్పుతూ ఉంటారు. అది ఆడియన్స్ మీద పడుతూ ఉంటుంది, అలాగే ఆ యాక్టర్స్ మీద పడుతూ ఉంటుంది. ఇది ఎందుకు అని అంటే చూచేటువంటి వారిని ఉత్తేజపరచడానికి. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పద్ధతులు, లేదు అంటే దైవవాక్యం మనకు చెప్పేటువంటి విషయాలన్నీ కూడా వీటికి ప్రత్యేకంగా వ్యతిరేకంగా ఉంటాయి. కాబట్టి ఈ hypnotism చేయవలసినటువంటి అవసరం ఏమాత్రము కూడా లేనే లేదు. ఇటువంటి వారికి నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే మీలో మీరు జీవం కలవారు కారు అని చెప్పిన చదివిన ఇదంతా కూడా ఒక జీర్ణించుకోలేనటువంటి సంగతిలాగా అనిపిస్తుంది. అందుకే యేసు ప్రభు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో 52వ వచనంలో యూదులు ఈయన తన శరీరమును ఎలా తిననీయగలడు అని ఒకనితో ఒకడు వాదించిరి. ఒకనితో ఒకడు వాదిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ వాదన అంటే యేసు ప్రభు ఆయన యొక్క శరీరాన్ని తినమని చెప్తున్నాడని. అఫ్ కోర్స్ ఓల్డ్ టెస్టమెంట్ చదివినప్పుడు, లేదు అంటే ఓల్డ్ టెస్టమెంట్ బలులను గురించి మనం చదివినప్పుడు మనకు తెలిసేటువంటి సంగతులు ఏంటి అంటే, ఒక బలి పశువును మనం తీసుకొని దేవుని యొక్క సన్నిధిలోనికి, లేవీయ కాండంలో అనేక రకాలైన బలులను గురించి దేవుడు మోషేతో చెప్పాడు, ఈ బలులు చేయాల్సి ఉంటుంది అని చెప్పి, బలులు అర్పించాల్సి ఉంటుంది అని. సో ఈ బలి పశువును తీసుకొని వచ్చినప్పుడు బలి పశువును సంపూర్తిగా దేవుని కోసం అనగా యెహోవాకు అర్పించేటువంటి వారు. ఎప్పుడైతే ఈ బలి పశువును యెహోవాకు అర్పించేశారో అది ఆయన అందులోనికి ప్రవేశిస్తాడు అని వారి యొక్క ఉద్దేశం. ఆ బలిని అర్పించినప్పుడు అందులోకి దేవుడు ప్రవేశిస్తాడు కనుక దానిని వాళ్ళు ఏం చేసేవారు అని అంటే, కొంత భాగాన్నేమో అన్ని భాగాలు బలిపీఠం మీదకి తీసుకొని వచ్చేవారు కాదు. దాని యొక్క ఆంతరములను, దాని పేడను, ఇదంతా కూడా ఆ టెంట్ బయట దానిని కాల్చివేయాల్సి ఉంటుంది. అయితే కొన్ని భాగాలను మాత్రమే బలిపీఠం మీదకి శుభ్రం చేసి తీసుకొని వస్తారు. ఆ బలిపీఠం మీదకి తీసుకొని వచ్చిన ఆ ఫ్లెష్ని కొంత మటుకు దాని మీద దహించేటువంటి వారిగా ఉండేవారు. The whole animal that is sacrificed was not brought on to the altar. అయితే అందులో వారు ఏం చేసేవారంటే కొంత భాగాన్ని యాజకులైనటువంటి వారికి ఇచ్చేవారు. మిగిలిన కొంత భాగాన్ని ఎవరైతే ఈ వర్షిపర్ ఆరాధకులు లేదంటే బలి అర్పించిన వారు ఉంటారో వారికి దానిని ఇచ్చేటువంటి వారు. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ టెంపుల్ ప్రెమిసెస్లో అనగా ఆ దేవాలయ ప్రాంగణంలో వారు దానిని తిని దానిని భుజించి అందులో దేవుడు అందులో వారు తినటం వలన దేవుడు అందులో ఉన్నాడు కాబట్టి మనలోనికి వచ్చాడు అనేటువంటి ఫీలింగ్ వారికి కలుగుతూ ఉండేది. ఈ విందంతటిలో కూడా దేవుడు ఒక అతిథిలాగా ఉండేటువంటి వాడు. సో ఎప్పుడైతే బలిని అర్పించటం జరిగిందో అందులోనికి దేవుడు ప్రవేశిస్తాడు కనుక దాన్ని భుజించేటువంటి వాడు లిటరల్గా దేవుని యొక్క శరీరాన్ని తింటున్నట్లుగా ఫీల్ అయ్యేటువంటి వారు. వారు ఆ ఆలయం ప్రాంగణంలో నుంచి భుజించిన తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు వారు అనుకునేవారు, we are filled with God, మనం దేవుని చేత నింపబడిన వారముగా బయటకు వెళ్తున్నాము అన్న ఫీలింగ్ వారికి ఉండేది. ఇప్పుడు దీనిని మనం దృష్టిలో పెట్టుకొని యేసు ప్రభు చెప్పినటువంటి మాటను కనుక చూస్తే మనకి ఇప్పుడు అసలు ఎందుకు యేసు ప్రభు ఇలా చెప్పారు అనేది తెలుస్తుంది. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు యూదులు ఇప్పుడు ఈ వినేటువంటి వారిలో అనేక రకములైనటువంటి ప్రజలు ఉంటూ ఉంటారు. అనేక రకములైన వినికిడి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లిసనింగ్. ఏంటంటే some people listen to criticize, విమర్శించడానికి వినేటువంటి వారు కొందరు ఉంటారు.
There are some people who listen to express resentment. ఏదైతే చెప్పబడిందో దానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి వారు వినేటువంటి వారు ఉండేవారు. Some people listen for superiority. వారు గొప్పతనాన్ని చెప్పుకోవడానికో లేదంటే నిరూపించుకోవడానికో వినేటువంటి వారు కొందరు ఉంటారు. కొందరేమో ఇండిఫరెన్స్, అనగా ఇది we have to find out some kind of a difference between the what is being told and what is listened అనే దానిని దానికోసం వినేటువంటి వారు. కొందరేమో వారికి మాట్లాడటానికి అవకాశం రాలేదు కాబట్టి వినేటువంటి వారు కొందరు ఉంటారు. కానీ క్రైస్తవులైనటువంటి వారు ఎలా వినాలి అంటే, we must listen to learn from God. దేవుని నుండి నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో వినేవారంగా ఉండాలి. The only way to listen to God is the word of God. ఇప్పుడు మనం దేవుని యొక్క మాటలను వినాలి అనుకుంటే అది లేఖనముల ద్వారానే మనం వినగలుగుతాము. సో ఈ లేఖన భాగంలో యేసు ప్రభు చెప్తూ ఉన్నారు, కావున 53వ వచనములో మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం కలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, నిత్య జీవం గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తం నిజమైన పానమును అయ్యున్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం. మీరు చెప్తున్నారు కదా పితరులు మన్నా తిన్నారు అని చెప్పి, పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించును అని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనెను. ఇది the greatest mystery is revealed by Christ Jesus. కాబట్టి సాక్రిఫిషియల్ ఐడియా ఉంది. మనుష్య కుమారుడు తన యొక్క ప్రాణమును మన కొరకు పెట్టబోతూ ఉన్నాడు.
ఆయన పెట్టిన ప్రాణము మన కొరకు పెట్టబడినటువంటి ప్రాణం, లేదంటే మన కొరకు చిందించబడినటువంటి రక్తము, అలాగే మన కొరకు నలగగొట్టబడిన ఆయన శరీరము, వీటిని మనం రిసీవ్ చేసుకొని మనం ఇంటర్నలైజ్ చేసుకోవాలి. ఇంటర్నలైజ్ చేసుకున్నప్పుడు అప్పుడు మన యొక్క జీవితంలో ఒక మార్గమును దేవుడు తెరుస్తాడు. ఆ మార్గమే జీవ మార్గం. అది మనకు జీవాన్ని అనుగ్రహించేటువంటిది. అంతేగాని ఏదో మనం అక్కడికి కమ్యూనియన్కి వెళ్ళినప్పుడు వారిచ్చేటువంటి ఇది రొట్టె అని, ఇది ద్రాక్షరసము అని కాదు. ఇది ప్రభు యొక్క శరీరమును మనం తింటున్నాము అంటే ఆ శరీరంలో ఆయన యొక్క ప్రాణం ఉంది. సో ఆయన ప్రాణాన్ని మనలోనికి మనం తెచ్చుకుంటున్నాము. Or the Lord is giving us his life unto us. Blood is the life. కాబట్టి రక్తాన్ని తినకూడదు అని ఓల్డ్ టెస్టమెంట్లో రాయబడి ఉంటుంది, ఎందుకంటే దానిలోనే ప్రాణం ఉంటుంది కాబట్టి. కానీ యేసు ప్రభు యొక్క రక్తం మనం త్రాగినప్పుడు, అనగా ఆయన యొక్క జీవాన్ని మనలోనికి దేవుడు పంపించుతాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగుతామో అప్పుడు మనలో ఉన్నటువంటి thirst or the spiritual thirst and spiritual hunger ఇవి మనలో లేకుండా చేస్తాడు. వీరందరూ కూడా క్షయమైన ఆహారం కోసం ఎదురు చూస్తూ యేసు ప్రభుని వెతుకుచూ ఉన్నారు కదా. కానీ మీరు వెతకవలసింది అక్షయమైనటువంటి ఈ ఆహారం కోసం, ఈ రక్తం కోసం మీరు వెతకవలసి ఉంటుంది. ఇదే దేవుని యొక్క మార్గం. కాబట్టి మీరు మా యొక్క, నా యొక్క పార్టీకర్స్గా మీరు ఉండాలి అంటే, the person of Christ జీసస్లో మనం పార్టీకర్స్గా ఉండాలి అని అంటే, అప్పుడు మనం ఆయన యొక్క శరీరాన్ని తిని ఆయన రక్తమును త్రాగేటువంటి వారంగా ఉండాలి. That is how we can become partakers in divine nature. దీనిని చెప్పటానికే వారు పేగన్ రిలీజియన్స్లో అనేకమైన పద్ధతులను పాటిస్తూ ఉండేటువంటి వారు. యేసు ప్రభు చాలా స్పష్టంగా బోధిస్తూ ఉన్నారు, ఆయన శరీరము, ఆయన రక్తము.
మనలో ఉన్నప్పుడు, ఆయన రక్తం మనలో ప్రవేశించినప్పుడు, ప్రవహిస్తున్నప్పుడు ఆయన యొక్క క్యారెక్టరిస్టిక్స్ కలిగిన వారంగా మనం జీవిస్తాం. అప్పుడు మనం ఆయన నుంచి ఏం వెతుకుతామంటే ఆత్మ సంబంధమైన వాటిని మాత్రమే వెతుకుతాం. శరీర సంబంధమైన వాటిని ఏమాత్రము వెదికే వారంగా ఉంటాం. మరి కమ్యూనియన్లో మనందరం పార్టిసిపేట్ చేస్తున్నామా? కమ్యూనియన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రభు బల్లలో పాల్గొంపులు పొందుతున్నారు అని అంటే ఆయన యొక్క గుణలక్షణాలు కలిగిన వారుగా జీవించాలి కదా. మరి అలా కాకుండా ఇహలోక సంబంధమైన వారిగా ఎలా జీవిస్తున్నారు అంటే we are not internalizing Christ Jesus in our lives. ఆయన మనలో జీవించట్లేదు, ఆయన యొక్క రక్తం మనలో ప్రవహించటం లేదు. కాబట్టి దానిని మనం చెక్ చేసుకోవాలి. Let us check and pray before the Lord and let us have clear conscience. ఆయన దగ్గర మన యొక్క మనస్సాక్షిని సరిచేసుకుందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, నాయనా, మిమ్మలను ఆరాధించేటువంటి వారు వెలుగు జిలుగులతో ఆరాధించవలసిన అవసరం లేదు. ఉత్తేజపరిచేటువంటి సంగీతమును నాయన, సంగీతమును మరి అలాగనే తండ్రి ఒక విధమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయవలసిన అవసరం లేదు. యేసు ప్రభువును కలిగి ఉండాలి అంటే ఆయన శరీరమును, ఆయన రక్తమును మేము తిని త్రాగేటువంటి వారముగా ఉండాలి. అప్పుడే క్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిత్వం కలిగిన వారంగా మేము జీవిస్తాము అని మీ వాక్యం తెలియజేస్తుంది. క్షయమైన వాటి కొరకు వెదికేటువంటి వారంగా కాకుండా అక్షయమైన వాటిని వెదికే వారంగా మేము అప్పుడు ఉండగలుగుతామని మీ వాక్యం చెప్తుంది. అలాగు మేము జీవించుటకు మాకందరికీ కూడా సహాయము అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఆయనను ఇంటర్నలైజ్ చేసుకునే వారంగా జీవించుటకు కృప చూపించునుగాక. ఆమేన్.